తెలుగు సంవత్సరాల అరవై అని అందరికీ తెలుసు ప్రభునవ సంవత్సరంతో మొదలై ఈ పేర్లు అచ్చే వరకు ఉంటాయి ప్రతి సంవత్సరం ఉగాదికి ఈ పేర్లు మారుతూ ఉంటాయి అసలు ఈ పేర్లు ఎలా వచ్చాయి కేవలం అరవై మాత్రమే ఉండటానికి గల కారణం ఏమిటి తెలియాలంటే ఇది వినండి ఒక్కనొక సమయంలో నారద మునేంద్రుడు తనంత గొప్ప భక్తుడు లేడని తానొక గొప్ప త్యాగిని సన్యాసిని అనుకుని గర్వంతో విర్రవీకుతుంటాడు అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదుడికి జ్ఞానబోధ చేయాలని తలచాడు దీంతో నారదుడికి మాయ ఆవరించేలా చేసి ఒక సరస్సు దగ్గరకు తీసుకుని వెళ్లి అందులో దిగి స్నానం చేయమంటాడు నారదుడు అందులో దిగి స్నానం చేయగానే ఒక్కసారిగా పూర్వజన్మను మర్చిపోయి స్త్రీ రూపం ఎత్తాడు అదే సమయంలో దారి తప్పి అక్కడికి వచ్చిన ఓ మహారాజును చూసి మోహించి వివాహ చేసుకుని అరవై మంది పిల్లలను కంటాడు వారే ప్రభవ విభవ శుక్ల చివరిగా అక్షయ వారంతా ఒకరి తర్వాత ఒకరు యుద్ధంలో మరణించటంతో ఉండిపోయాడు సంసార సాగరంలో మునిగిపోయి తాను ఎవరో మర్చిపోయాడు అప్పుడు నారదుని ఆవరించిన మాయ శ్రీవారు తొలగించి అది సంసారం అంటే నీవేదో గొప్ప భక్తుడు అని భావిస్తున్నావు అని జ్ఞానబోధ చేశాడు నీ పిల్లల అరవై మంది పేర్లు అరవై సంవత్సరాల కాలచక్రంలో తిరుగుతూ ఉంటారు అని నారదుడికి విష్ణుమూర్తి వరమిస్తాడు అవే మన తెలుగు సంవత్సరాల ప్రస్తుతం వాడుకలో ఉన్నాయి ఈ రెండు వేల ఇరవై ఐదు పేరు విశ్వాసు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు కూడా నా ప్రయాణంలో ఉండాలి మరి